SFI ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శిగా 2007 నుంచి 2010 వరకు పనిచేసిన. SFI Telangana రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి 29 నుంచి మార్చి 1, 3 వరకు ఖమ్మం పట్టణంలో జరుగుతున్నాయి. ఈ SFI మహాసభలను విజయవంతం చేయడం కోసం అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. భారత విద్యార్థి ఫెడరేషన్ విద్యార్థి రంగంలో విద్యార్థుల సమస్యలపైన ఎడతెరిపి లేనటువంటి పోరాటాలు చేసింది, అనేక విజయాలను సాధించింది. ఈ రాష్ట్రంలో ఎవ్వరి కరుణకు నోచుకున్నటువంటి సంక్షేమ హాస్టళ్ల సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాడి సంక్షేమ హాస్టల్ విద్యార్థుల యొక్క వాళ్ళ జీవితం మెరుగు కావడానికి, వాళ్ళ వసతులు మెరుగుపడడం కోసం పెద్ద పోరాటం నడిపాం. దాంట్లో నేను కూడా భాగస్వామిగా ఉన్నాను. అట్లాగే రాష్ట్రంలో సాంకేతిక విద్యలో ఇంజనీరింగ్, టెక్నికల్ లాంటి ప్రొఫెషనల్ విద్యా సంస్థలలో పెద్ద పోరాటం చేసింది. విద్యా సంస్థలలో జరుగుతున్నటువంటి అనేక తప్పుడు విధానాల మీద భారత విద్యార్థి SFI పోరాడింది. అదే కాకుండా ఈ దేశానికి గర్వకారణమైనటువంటి అనేక మంది సామాజికవేత్తలను, రాజకీయ కార్యకర్తలను అందించినటువంటిది SFI. కనుక ఇట్లాంటి SFI భవిష్యత్తులో మరింత వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కనుక ఈ ప్రస్తుతం విద్యా రంగంలో ఎదురవుతున్నటువంటి అనేక సమస్యలపైన భవిష్యత్తులో SFI మరింత బలమైనటువంటి పోరాటాలు నిర్వహించాలని, విద్యార్థులకు అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనుక మీరందరూ SFI మహాసభలను విజయవంతం చేయడం కోసం సహకరించాల్సింది కోరుతున్నాను.